గుడ్ మార్నింగ్ రాత్రి ఉన్నాడా నడవడం బాబు తల పగిలిపోతుంది సరే క్లయింట్ కాల్ ఉంది కదా మా వాడికి రాత్రి అని చెప్పేస్తాను నువ్వు సంతోషం అవును పేమెంట్ లింక్ అవ్వలేదా సమ్ టెక్నికల్ టెక్నికల్ గ్లిచ్ గ్లిచ్ అంట ఆ లైన్ లో తీసుకుంటావు నువ్వే అడుగు షార్ట్ నుంచి అవచ్చు కదరా పొద్దు పొద్దునే వీడి విశ్వరూపం చూపిస్తున్నాడు రాత్రి అవి ఎక్కువ కొంచెం లేట్ అయింది సో వాట్సాప్ గాయస్ గుడ్ మార్నింగ్ ఇంత పొద్దు పొద్దుగా నన్ను యాడ్ చేసిరు నా మీద లవ్ ఎక్కువైందా కాదురా నీకు కొవ్వు ఎక్కువైంది ఆ పేమెంట్ డీటెయిల్స్ ఏమైందమ్మా క్రిస్టిక్ చెప్పినా కదా టెక్నికల్ గిలిచ్ వచ్చిందని టెక్నికల్ గిలిచ్చా అట్లా గురాయించి చూడకరా మీ అయ్యలక్క అరే టెక్నికల్ గిలిచ్చాక రాత్రి రిజర్వ్ అయిపోయింది కావాలని చూసుకో గుడ్ బాయ్ అరే ఇంకోటి ఆ లెదర్ జాకెట్ దొరకలేదురా కొంచెం ఆ ఉల్లెన్ స్వెటర్ తోటి అడ్జస్ట్ గా ఈసారికి అరే నా బర్త్డే వస్తుందిరా ప్లీజ్ ఢిల్లీరా ఇది ఢిల్లీ పొగ మంచికి పొల్యూషన్ కి తేడా కూడా తెలియదు తెలుసా రే ఇన్ను ముందర మొన్న వచ్చిన హాలిడే పిక్స్ పంపించు నీ ఫొటోస్ ఏ ఒక్క బ్యాక్గ్రౌండ్ లోనే వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ అనుకుంటే వెయ్యి ఫొటోస్ ఉన్నాయి అవన్నీ పంపించాలంటే నేను జీమెయిల్ మొత్తం కొనుక్కోవాలి తెలుసా పంపించరా ప్లీజ్ ప్లీజ్ అక్క హా పప్పి ఫేసులు ఇన్స్టాగ్రామ్ పోజులు పెట్టదు నా దగ్గర ఒకరి పని కావాలన్నా ఒకరి పని అయిపోవాలన్నా మీ అమ్మాయిలు చాలా ఈజీగా వాడేస్తారు కదా నిన్న రాత్రి స్టార్ట్ చేసింది ఇంకా ఆపలేదా కానీ పెద్ద పూజించడానికి టైం అంటే ఏమిటరా పెద్ద అదే మారాధ దైవం అరే క్రిస్టి నీ రూమ్కి హాట్గా వస్తుందన్నా వచ్చినా హాట్గా వస్తుందిలే ఇంకో రెండు రోజుల్లో అయినా మీ ఫేస్ లకి దాని ఫిగర్కి సెట్ కాదు కానీ లైట్ తీసుకోండి పోనీలే నీకెనకొంచెం గ్లామర్ అంటుంటది సార్ సార్ మోస్కో ఓకే గైస్ లెట్స్ గెట్ సీరియస్ ఇప్పుడు మనం క్రాక్ చేయబడే డీల్ ఇస్ ద బిగెస్ట్ అండ్ బెస్ట్ డీల్ వివ్ క్రాక్డ్ సో ఫార్ వి పార్టెడ్ హార్ట్ వి ఆర్ గోయింగ్ టు వర్క్ హార్డర్ లెట్స్ లాగ్ ఇట్ अरे విశ్వ ఐ హేజ్ స్టార్టెడ్ రన్నింగ్ ద పర్ముటేషన్స్ నా కంట్రోల్ అన్ కొంచెం టైం కావాలి అండ్ డేట్ అండ్ టైం చేంజ్ చేసి లాగిన్ అవ్ఓకే अरे నో ఐ రన్నింగ్ ఆఫ్ ఫిక్స్ ఏలేదా

అశరఫ్లీస్ లో క్రిస్ అశరఫ్ We'll start the boot sequence. Yeah? Let's fry those servers. Shit. <laughs> <laughs> yes. Music stat. నేరో ఎస్కేప్ రా ఆఫీస్ ఓకే కదా వీళ్ళు ఎవడో కానీ చాలా టెన్షన్ పెడుతుండ్రా నిజంగా సీరియస్లీ దొరికితే సిక్స్ మంత్స్ లో రెండో అటాక్ ఐ థింక్ ఇట్స్ కాన్ ఆల్ ఆఫ్ యూ బి వెరీ కేర్ఫుల్ సదా డేటా అంతా సేఫ్ గా పెట్టు ఓకేనా ఓకే కీప్ ఇట్ ఫుల్ ప్రూఫ్ అండ్ డబుల్ చెక్ ఇట్ హాయ్ రా హాయ్ ఏంటి సంగతులు ఏముంది మా బాస్ గడి ఊర్లో లేడు ఆఫీస్కి వెళ్తే టైం వేస్ట్ ఎందుకని అలా ఉబీరేద్దాం అని వచ్చి అరే ఆ పక్కనే కబడ్ లో చిప్స్ పెట్టా నీ కోసమే తీసుకో అమ్మో ఫ్యాట్ ఈసారి రోస్టెడ్ ఆల్మండ్స్ తీసుకోవా రోస్టెడ్ ఆల్మండ్స్ ఏంట్రా నీకేం కావాలంటే అది ఫుల్ డ్రై ఫ్రూట్స్ ప్యాకేజ్ తెప్పించేస్తా ఈ బీర్ కన్నా చల్లందిరా నీ మనసు సార్ ఎస్ సార్ ఇప్పుడే క్లయింట్ దగ్గరికి వచ్చాను సార్ ష్యూర్ సార్ నాట్ ఎ ప్రాబ్లం ఐ విల్ హ్యాండిల్ ఇట్ సార్ ఐమ్ ఆన్ ఇట్ సార్ ఆన్ ఇట్ సార్ ఓకే ఓకే సార్ ఊరెళ్ళిన పిల్లలకి మొగుడు మీద ఉండే అనుమానం కన్నా ఎక్కువ అనుమానం వీడికి హాయ్ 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 కృష్టి ఏంటిరా హాయ్ కకృతి కాకపోతే పేరుతోనా ఆపిల్ తింటాడారా అంటే నేను కొంచెం హెల్త్ కాన్షియస్ లే అక్కడికి నీ సొమ్మ పడి తినేస్తారట అలా చచ్చిపోతాం ఎందుకు ఇది నా ఫ్రెండ్ ఇల్లు నా ఫ్రెండ్ ఫ్రిడ్జ్ నా ఫ్రెండ్ బీరు నా ఫ్రెండ్ యాపిల్ నీకు ఎందుకే తూ నీ బతుకు ఎప్పుడు చూసినా గానీ వేరే వాళ్ళ ఇంటి మీద పడి తిన్నామే బావా ఇలా అయితే నేను గెలిపోతాను రా అరే అదేదో సరదాగా నదలేరా నేను కూడా సరదాగా నదలే కంప్యూటర్ లో ఉంది కాబట్టి సరిపోయింది కానీ ఇది బయట ఉంటే కస కస కసనే చి చెత్త మొహందానా ఓకే బాయ్ రా సూపర్ న్యూస్ మన సదానందన్ సాధించాడు ఇంకా సూపర్ మార్కెట్ డీల్ ఫస్ట్ స్టేజ్ క్లోజ్ అయినట్టు గుడ్ జాబ్ నా ఫ్లాట్ మేట్ అనుకుంటా ఒక నిమిషం ఓ వచ్చేసిందా హాయ్ మిత్ర హాయ్ నీ లగేజ్ ఏది ఆ వెనక ట్రక్ లో వస్తుంది ట్రక్ లో వస్తుందా ఏంటి నన్ను ఖాళీ చేయిస్తావా ఏంటి చిచ్చి నోను ఇవన్నీ ఏంటి ఇవి నా పెయింటింగ్స్ పెయింటింగ్స్ ఆర్ సో లైక్ ఎన్ ఆర్టిస్ట్ ఆర్ సంథింగ్ ఆర్టిస్ట్ అంత పెద్ద పేరు వద్దు కానీ ఐ జస్ట్ లవ్ టు పెయింట్ ఓకే అయితే ఇది నీకు కరెక్ట్ స్పేస్ నీ రూమ్ నుంచి సన్వైజ్ బ్యూటిఫుల్ గా ఉంటుంది యా ఐ రియలీ లవ్ దిస్ రూమ్ ఇట్స్ సో స్పేషియస్ అండ్ చుట్టూ ఇంత గ్రీనరీ చాలా బాగుంది ఓకే హలో సెటిల్ యా యా ఇన్ హెల్ప్ చెప్పు వెల్కమ్ యా యా థాంక్యూ సే బై బై ఇంకా చెప్పింటే చెవులకు షుగర్ ఇచ్చేటట్టుంది ట్రై చేయకు టైం వేస్ట్ అది నువ్వేలా చెప్తావు దానికి నేను తను చూడాలి తన నన్ను చూడాలి మేము కలిసి మంచి చెడ్డ మాట్లాడుకోవాలి అప్పుడు తను నా టైపో కాదని నేను చెప్తాను నువ్వు జస్ట్ ఇంటొడ్యూస్ చెయ్యి చాలు నేను చేయండి అట్లీస్ట్ తన పేరేనే చెప్పు మిత్రా మిత్రా మర్చి ఇది ఇదొకటి చాలే నీ ఫ్లాట్ మెయిల్ గురించి నీకు తెలియని విషయాలు నేను కనుక్కుని నీకే చెప్తా అవి ట్రై చెయ్యి ఎక్స్పీరియన్స్ అది కొట్టు సరైన ఫోటోలు వస్తాయి మిత్రారా దొంగమో తన వేసిన బొమ్మలు పెట్టింది కానీ తన మొహం దాచేసింది తన పోస్ట్ ని చూస్తుంటే షీ లుక్స్ వెరీ సాఫ్ట్ వెరీ ఆర్టిస్టిక్ ను చాలా క్రియేటివ్ ఉంది కదా మొహం కనబడకుండా నీ చెప్పేస్తున్నావా రే ఎవరావిడే క్రిస్టీ ఫ్లాట్ మేట్ ఇప్పుడు చచ్చినట్టు మళ్ళీ దాన్ని కాలు పట్టుకోవాలి ఆ మంజీరా బాబు నువ్వు దాన్ని కాలు పట్టుకుని నేను దాన్ని పీకి నొక్కేస్తాను సరిగా నేను పీఎస్ ఒక ఏమేద్దాం గెలిస్తే నాది పేరు